రోమ్ పన్నెండో అధ్యాయం. కాబట్టి సోదరులారా, మీ శరీరాలను దేవునికి సమర్పించడం సమర్పించండని దేవుని సమర్పించండని దేవుని కరుణాక్రియలను బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటూ ఉన్నాను. ఈ అర్పణ సజీవమైనది, పవిత్రమైనది, దేవునికి ప్రీతికరమైనది. ఇలా చేయడం ద్వారా ప్రీతికరమైనది. ఇలా చేయడం మీ యుక్తమైన సేవ. ఈ లోకంలో తీరుకు లొంగ ఈ లోకం తీరుకు లొంగకండి, కానీ మీ మనసు కొత్తది కావడం వల్ల పూర్తిగా మార్పు చెందుతూ ఉంది ఉండండి. అప్పుడు దేవుని చిత్తమేదో మీరు పరీక్షించి తెలుసుకోగలుగుతారు. దేవుని చిత్తం మంచిది, ప్రీతికరమైనది, ఏ లోపము లేనిది. దేవుడు నాకు ప్రసాదించిన కృప వల్ల మీలో ప్రతి ఒక్కరితో ఇలా అంటున్నాను. దేవుడు కొలత ప్రకారం ఒక్కొక్కరికి విశ్వాసం పంచి ఇచ్చాడు. దానిని బట్టి ఒకరు ఎంతవారు అని తలుచుకోదగ్గ దానికంటే తాను అధికుడని తలుచుకోకూడదు, కానీ స్వస్థబుద్ధితో తలుచుకోవాలి. ఒకే శరీరంలో అనేక అవయవాలు మనకున్నాయి. అవయవాలన్నిటికీ ఒకే పని ఉండదు. అలాగే మనం అనేకులమైన క్రీస్తులో ఒకే శరీరమై ఉన్నాం. ప్రత్యేకంగా ఒకరికొకరమై అవయవాలై ఉన్నాం. దేవుడు మనకు అనుగ్రహించిన కృప ప్రకారం వేరువేరు కృపావరాలు ఉన్నాయి. ఒకవేళ ఆ వరం దేవుని మూలంగా పలకడం అయితే మన నమ్మకం కొలది అలా చేయాలి. అది పరిచర్య అయితే పరిచర్య చేయడంలో ఆ వరం ఉపయోగించాలి. ఉపదేశమైతే ఉపదేశం చేయడంలో ఆ వరం ఉపయోగించాలి. ప్రోత్సహించేవాడు ప్రోత్సహించడంలో తన వరం ఉపయోగించాలి. ఇచ్చేవాడు ధారాళంగా ఇవ్వాలి. నాయకత్వం వహించేవాడు దానిని శ్రద్ధతో నిర్వహించాలి. దయ చూపేవాడు సంతోషంతో చూపాలి. మీ ప్రేమలో కల్లా కపటాలంటూ ఉండకూడదు. దుష్టత్వాన్ని అసహించుకోండి. మంచిని అంటిపెట్టుకుని ఉండండి. సోదర ప్రేమతో ఒకరి మీద ఒకరు అభిమానం చూపండి. గౌరవించడంలో ఒకరినొకరు మించిపోండి. శ్రద్ధాసక్తుల విషయంలో వెనుకపడకుండా ఆత్మలో తీవ్రత కలిగి ప్రభువుకు సేవ చేస్తూ ఉండండి. ఆశాభావంతో ఎదురుచూస్తూ ఆనందంగా ఉండండి. బాధలతో సహనంతో ఉండండి. ప్రార్థన చేయడంలో దృఢంగా ఉండండి. పవిత్రుల అక్కర్లలో సహాయపడుతూ ఉండండి. అతిథి సత్కారం చేయడానికి అవకాశాలు వెతకండి. మిమ్మల్ని హింసించే వారిని దీవించండి, శపించకండి, కానీ దీవించండి. సంతోషించే వారితో సంతోషించండి, ఏడ్చే వారితో ఏడ్వండి. ఒకరి పట్ల ఒకరు ఏకమనసు కలిగి ఉండండి. గొప్పదనాన్ని ఆలోచించక దీనులతో సహవాసం చేయండి. మీరు వివేకులని అభిప్రాయపడకండి. అపకారానికి అపకారం ఎవరికీ చేయకండి. మనుషులందరి దృష్టికి శ్రేష్టమనిపించుకునే విషయాలను ఆలోచించండి. మీ మట్టుకైతే మీరు సాధ్యమైనంత వరకు ప్రతి విషయ ప్రతి మనిషితో సమాధానంగా ఉండండి. ప్రియ సోదరులారా, మీకు మీరే ఎన్నడూ పగ తీర్చుకోకండి, కానీ దేవుని కోపానికి అవకాశం ఇవ్వండి. పగ తీర్చే పని నాదే అని ప్రభువు చెబుతున్నాడని రాసి ఉంది కదా. అందుచేత నీ శత్రువుకు ఆకలి వేస్తే భోజనం పెట్టు, దాహం వేస్తే నీళ్ళియ్యి. అలా చేస్తే అతడి తలపై నిప్పు కణికలు పోసినట్టే. కీడు వల్ల అపజయం పాలు కాకండి, కానీ మేలుతో కీడును జయించండి.